ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. గత సంవత్సరాలన్నింటిలో ప్రభువు కాచి సంరక్షించి పదకొండవ నెలలోనికి మనల్ని తీసుకుని వచ్చారు. ఆయన పదకొండవ నెలలో రెండవసారి కలుసుకోవడం మనం. ఈసారి నేను హృదయపూర్వకంగా మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ వాంగ్మయాన్ని గురించి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. మొదటిగా antioch చర్చ్ పబ్లికేషన్లో దరిదాపు ముప్పై రెండు పుస్తకాలు ఇప్పటికి ప్రింట్ అయ్యాయి. ఇరవై తొమ్మిది అందుబాటులో ఉన్నాయి. ఈసారి ఐదు పుస్తకాలు ప్రింట్ చేయాలని ఆలోచించాం, కానీ సాధ్యం కాలేదు. సమయాభావం వల్ల, అంతేకాకుండా పని ఒత్తిడి, వీటన్నిటిని బట్టి, ఇక మానసికమైన పరిస్థితులు ఇప్పుడు ఉండేవి కదా పోరాటాలు. జ్ఞాపకం చేసుకోండి, పుస్తక రచన ప్రారంభించిన దగ్గర నుంచి విపరీతమైన దాడి ఎదుర్కొంటూ ఉంటాను. నా కోసం వ్యక్తిగత మీ ప్రార్థనలో గుర్తు చేసుకోండి. దీనబంధు గారి జీవితం రాయడం జరిగింది, అది పబ్లిష్ అయింది. అదే రీతిగా తక్కువ నిడివి కలిగిన వ్యక్తుల యొక్క జీవితాలతో పాటు ఒకరిద్దరు కొంచెం ఎక్కువ నిడివి కలిగిన వ్యక్తిత్వాలు, మొత్తం ముప్పై మూడు మందిని తీసుకుని వారి వ్యక్తిత్వాలు రాయటం జరిగింది. వ్యక్తిత్వ ధ్యానాలు అనే పేరు మీద ఆ పుస్తకం ప్రింట్ అయింది. ఇంకా మూడవదిగా క్రీస్తు సువార్త పత్రిక మీ చేతిలోకి రాగానే మీరు చూసేది ఆఖరి పేజీ కదూ. చాలామంది ఇదే మాట చెప్తారు, పత్రిక రాగానే మేము బ్యాక్ సైడ్ చూస్తామన్నా ఆత్మీయ పాఠం చదువుతామని. ఈ ఆత్మీయ పాఠాలు రెండు వేల పదకొండు నుంచి పబ్లిష్ అయ్యాయి. తమ్ముడు కృపారావు ఈ పాఠాలన్నిటినీ మనం పుస్తకం చేస్తే బాగుంటుందన్నయ్య అన్నాడు. నాకు కూడా సరే అనిపించింది. అవి సుమారుగా చాలా పెద్ద పుస్తకం, రెండు వందల ఎనభై పేజీలు, అది కూడా ప్రింట్ అయింది. ప్రభు నమ్మదగిన వారు, ఆయన సాయం చేస్తే ఈ వారం రోజుల్లోపు, అంటే నాలుగైదు రోజుల్లోపు పునరుద్ధాన ప్రత్యక్షతలు ఒకటి పబ్లిష్ అయింది, రెండు కూడా పబ్లిష్ కావచ్చు. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యం అనేది పుస్తకంగా వచ్చింది, కానీ దాన్ని ఇంకా ప్రింట్కి పంపలేకపోయినాం. అన్నిటికంటే రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్, antioch క్యాలెండర్. ఆ క్యాలెండర్కు ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, అంతకు ముందున్న పత్రిక క్యాలెండర్సు, సంస్థలు చేసిన క్యాలెండర్స్ అన్నిటికంటే తమ్ముడు వరప్రసాద్ ఒక కొత్త డిజైన్తో దాన్ని ఆరంభించాక అనేక మంది దాన్ని ఆ ఫార్మేట్ని ఫాలో అవుతూ సేమ్ ఇలాగే చేయాలి ఇలాగే చేయాలనుకుంటూ చేసుకుంటూ వచ్చారు. కానీ ఈ సంవత్సరం ఒక కొత్త ప్రయోగం జరిగింది. ఇంకోసారి చెప్తాను ప్రయోగం ఏమిటో మీకు. మంచిగా ఉంది క్యాలెండరు, అది కూడా ప్రింట్లో ఉంది. అవసరమైన వారు మీరు ఆనంద్ గారిని సంప్రదించవచ్చు, మీకు ఆయన పంపుతారు. ఇంకా పబ్లిష్ కావాల్సిన పుస్తకాలు ఉన్నాయి, వాటి నిమిత్తం కూడా ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి. రాయవలసిన వ్యక్తుల జీవితాలు కూడా ఉన్నాయి.
ఈ వచ్చేటువంటి పోరాటం దగ్గర రాయకుండా మానేస్తే బాగుంటుందేమో కదా అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు, తట్టుకోలేక. అయినా ప్రభు కృప చూపిస్తున్నారు కాబట్టి రాయడానికి తీర్మానం చేసుకున్నాను. బ్రతుకున్నంత వరకు రాయడానికి నా కోసం మీ వ్యక్తిగత ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఈ దాసుని పరిచర్యను, కుటుంబాన్ని, సేవను, అదే రీతిగా antioch పరిచర్యని, వాంగ్మయ పరిచర్యని, టీవీబీఎస్ సిలబస్సు, దాని కొరకైన నూట ఇరవై పాటలు రికార్డ్ చేయడం జరిగింది. అవన్నీ యూట్యూబ్లో దొరుకుతాయి మీకు. మరో మాట చెప్పాలి, అదేమిటంటే అనేక మంది మీటింగ్స్కి పిలుస్తుంటారు, కానీ సమయం దొరక్క నేను రాలేకపోతున్నానని చెప్తున్నాను. ఇచ్చిన మీటింగ్స్కే టైం సరిపోదు. మరి నాతో కలిసి పనిచేస్తున్న సేవకులు ఉన్నారు. వీటన్నిటి కారణం చేత ఎక్కడెక్కడి నుంచో మీరు ఫోన్లు చేస్తున్నప్పుడు నేను మీకు ఎస్ అని చెప్పలేకపోవడాన్ని బట్టి క్షమించమని మరోసారి అడుగుతున్నాను. ఇక జీవిత పాఠశాల అనే ఈ శీర్షికలో మనం ఆదికాండం నలభై ఐదో అధ్యాయం దగ్గరికి వద్దాం. యోసేపు లేని దృశ్యం ఒకటి మీ ముందుకు తీసుకొని రావాలి. ఖచ్చితంగా ఈ దృశ్యం చెప్పకుండా ముందుకు వెళితే జీవిత పాఠశాలలో మనం నేర్చుకోవాల్సిన పాఠాలు నేర్చుకోలేమేమో అనిపిస్తుంటుంది. ఎందుకంటున్నానంటే చూడండి, మీరు నలభై ఐదో అధ్యాయంలో ఇరవై ఆరో వచనం, యోసేపు ఇంకా బ్రతికి ఉండి ఐగుప్తు దేశమంతటిని ఏలుచున్నాడని అతనికి తెలియజేసిరి. అయితే అతడు వారి మాట నమ్మలేదు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవ, కృపగలిగిన మీ పాదాల సమీపానికి మరోసారి మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామంలో దయగలిగిన మీ పాదాల సమీపానికి రావడానికి కృప చూపించారు. రుణస్థులు ఎంతైనా నమ్మదగిన వారు మీరు. మీ కార్యాలు ఆశ్చర్యాలు అవి మా జ్ఞానానికి అందనివి. చాలినంతటి సహాయం మీరే మాకు అనుగ్రహించి మీ సన్నిధి తోడుగా ఉంచి మా ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకుని బలపరచండి. చెల్లి ఇందిర కోసం, బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను. సుశేఖర్ గారు లేని లోటును మీరే తీర్చి ఆ స్థానంలో నిలబడి కార్యం చేయమని మీ పాదాలు పట్టుకుని బ్రతిమాలుతున్నాను.
నెమ్మది గల స్థలములలో, ఉన్నతమైన స్థలాలలో పాలు ప్రాప్తింపచేసే దేవుడు కదా నువ్వు, నెమ్మదిని అనుగ్రహించేవాడు కదా భూమి మీద. ఆ కృపను అర్థిస్తూ నీ దాసుని మరుగుపరచుమని, ఈ వాక్యం చెప్పుకోవడానికి సాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఇరవై ఆరో వచనంలో యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడని, ఇంకా బ్రతికి ఉండి ఐగుప్తును ఏలుతున్నాడన్నమాట యాకోబు నమ్మల. ఈ మాట మీకు ఎలా అనిపించింది? ఒకసారి ఆలోచించండి. ఇన్ని సంవత్సరాలు ఒక భావం, ఒక అభిప్రాయం ఏర్పడిపోయింది. సమాచారం లేదు, ఏమైపోయాడో తెలీదు, రక్తం పూసిన అంగీ మాత్రమే ఉంది, అది కూడా బహుశా క్రూరమృగం చీల్చేసింది అన్నప్పుడు అంగీ కూడా ఘాట్లు పడి చినిగుందేమో, చించారేమో తెలీదు. ఆ తరువాత తన సమాచారం లేదు. తన సొంత పిల్లలే దాచిపెట్టారు మోసం చేసి. అంత మంచి కొడుకు దూరమై పదిహేను సంవత్సరాల కాలం అయిపోయింది. ఈ పదిహేను సంవత్సరాల కాలంలో ఓదార్పు పొందలేకపోయినాడు, ఏడుస్తూనే ఉన్నాడు. ఓదార్పు లేని తండ్రికి, దుఃఖంలో మునిగిపోయిన తండ్రికి అకస్మాత్తుగా వచ్చిన కబురేమిటో తెలుసా? హీజ్ అలైవ్, బ్రతికే ఉన్నాడు. ఇది ఎలా సాధ్యం? మరి రక్తం ఏమిటి? ఏం జవాబు చెప్తారు? ఆలోచించండి. చెప్పడానికి జవాబే ఉంది, తెల్లబోవడం తప్ప. చెబితే ఎవరు నేరస్తులవుతారు? వర్తమానం తెచ్చిన వారే నేరస్తులవుతారు. చాలాసార్లు ఇదే జరుగుతుంది. కావాలని చేసి నష్టపరిచి మోసంలో ఉంచి చివరికి ఒక రోజున వాళ్ళ నోటి వెంటనే ఆయన సజీవుడనే మాట చెప్పించటం ఆశ్చర్యం.
దేవుడు లేడు అనేవాడు దేవుడున్నాడు అని చెప్పడం, ప్రభువుని దేవునిగా అంగీకరించని వాడు ఒకానొక దినాన్ని దేవుడిని అంగీకరించడం, అది ఊరకనే సాధ్యమయ్యే సంగతి కాదు. ఓసారి నేను చదివిన ఒక విషయం మీతో చెప్తాను. యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో వాళ్ళ కొడుకు చనిపోయినాడు అని కబురొచ్చింది. శవం గుర్తుపట్టడానికి కూడా లేదు. అదే భర్త మీద ఉన్నాడు కాబట్టి అతన్ని గుడ్డ చుట్టిచ్చారు. తెచ్చి దహనం చేశారు. దహనం చేసిన తరువాత నేను చదివిన మాట చెప్తున్నాను. ఒక ఆరు నెలలు దాటాక ఒకరోజు సాయంకాలం వచ్చి ఇంటి ముందు గుమ్మం ముందు నిలబడి ఉన్నాడు. ఎలా ఉంటుందో చెప్పండి. భ్రమపడ్డారు ఇతనని. కానీ అతను విపరీతమైన దెబ్బలు తగిలి హాస్పిటల్ పాలై మాట కూడా లేని పరిస్థితుల్లోకి వెళ్ళి, అతగాడు అప్పట్లో ఫోన్స్ లేవు, ఏమీ లేవు కదా. తాను వచ్చినప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల మనసు ఎలా ఉంటుందో ఊహించండి ఒకసారి. అది చదువుకు నేను అనుకున్నాను, బా ఇది ఎంత బాగుందో అని. కానీ అంతకంటే శ్రేష్టంగా అంతకంటే శ్రేష్టంగా కోల్పోయిన కొడుకు బ్రతికే ఉన్నాడు అనే మాట. ఆ మాట మాత్రమే కాదు, అతడు ఐగుప్తును ఏలుతున్నాడన్న మాట. లేడు అనుకున్న కొడుకు బతుకున్నాడు, బ్రతికి ఉన్నవాడు అధికారిగా పరిపాలిస్తున్నవాడుగా ఉన్నాడు. ఈ తండ్రికి నమ్మడానికి శక్తి సామర్థ్యాలు ఎక్కడుంటాయి? ఎలా నమ్మగలడు? నమ్మలేడు కదా. అయితే ఒక మాట, ఇప్పుడు సమస్తాన్ని సృష్టించిన దేవుడు ఆయన అందరూ చూస్తూ ఉండగా సిలువేయబడి సమాధిలో పెట్టబడి మూడవ దినాన తిరిగి లేచినప్పుడు ఏం జరిగింది చూడండి. ఏం జరిగింది ఒకసారి లూకా సువార్తలో మనకి మాటలు కనబడతాయి. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం. అందుకనే నేను ఈ దృశ్యం మనం చూడకపోతే మిస్ అవుతామని ఇరవై నాలుగో అధ్యాయంలో పదకొండవ వచనం చూడండి. అయితే వారి మాటలు వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనపండు గనుక వీరు వారి మాటలు నమ్మలేదు. ప్రభు లేచాడు అని చెప్పిన మాట, ఆయన సజీవుడని చెప్పిన మాట వెర్రి మాటలు కనపడ్డాయి గనుక నమ్మల.
ఆ రోజైనా ఈ రోజైనా ఆయన సజీవుడు అనే మాట నమ్మడానికి అనేక మందికి సాధ్యం కాదు. వినడం ద్వారా విశ్వాసం కలుగుతుంది, కానీ విధేయత చూపిస్తే పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తాడు. మీరు ఆ విశ్వాసాన్ని స్వీకరించగలుగుతారు, ఆయన నుండి వచ్చే మేలును కూడా స్వీకరించగలుగుతారు. నమ్మల అంతేకాదు, మరో మాట కూడా చెప్తాను నేను. ఎందుకు నమ్మలేదు? రాస్తాడు చూడండి, ఏమని రాస్తాడు? నిశ్చేష్టుడాయను అని. అంటే చేష్టలు ఉడిగిన వాడైపోయాడు, అయోమయం పాలయ్యాడు, ఏమీ ఆలోచించాలో అర్థం కాని వాడైపోయాడు, పాలుపోని పరిస్థితి ఏర్పడింది. నమ్మలేకపోయినాడు, నిశ్చేష్టుడయ్యాడు. ఇదే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో మరో మాట కూడా మనకు కనపడుతుంది చూడండి. నాలుగో వచనంలో, ఇందును గురించి వారికి ఏమీయో తోచక ఉండగా, ఆయన మూడవ దినాన లేస్తానని చెప్పాడు. సమాధి యొక్క ముందున్న రాయి తీయబడింది, వాళ్ళకేం తోచల. అటు తర్వాత శిష్యులు కూడా ఎడు తోచని వారుగా అయిపోయారు, అయోమయం పాలయ్యారు. భిన్నమైన స్వరాలు వినపడేటప్పుడు ఏ వ్యక్తి అయినా నిశ్చేష్టుడవటం ఖాయం. నిలబడిన వాళ్ళు మేం చూసామని చెప్తున్నారు, కానీ ఇప్పటిదాకా వాళ్ళు తెచ్చి వాళ్ళు పంపించిన సమాచార ప్రకారం తాను ఏర్పరచుకున్న అభిప్రాయం నమ్మడానికి అడ్డంకిగా మారిపోయింది. ఇంకొక మాట కూడా చెప్తాను. ప్రభువుని నమ్ముకున్న వారు సహితం కొన్నిమార్లు ఆయన ఉనికిని గురించి అనుమానం పాలయ్యే అవకాశం కూడా ఉంది. విపరీతమైన శ్రమగుండా ప్రయాణం చేస్తూ జైల్లో పెట్టబడిన జాన్ బనియన్ తన భార్యతో ఒక మాట అంటాడు, అమ్మాయి, ప్రభు ఉన్నాడా అనే అనుమానం కూడా కలిగే ప్రమాదంలో ఉంది ఇక్కడ అంటాడు. ఉన్నాడా? ఉంటే ఎందుకు ఈ పరిస్థితులను అనుమతించాడు? ఎందుకు ఇంతకాలం మౌనంగా ఉన్నాడు? ఎందుకు ఇంతకాలం పట్టించుకోలేదు? ఇవన్నీ కనపడతాయి. కానీ దూరదేశంలో ఉన్న కొడుకు కనపడకపోవచ్చు, కానీ అతను పంపించిన వర్తమానం అతడు సజీవుడిగా ఉన్నాడని అర్థం కావడం లేదా? ఆయన మనల్ని పోషించడానికి సరఫరా చేస్తున్నటువంటి పోషణ, the providence is the proof for his divinity.
ఆయన పోషకత్వం ఆయన దైవత్వానికి రుజువు. కనిపించకపోవచ్చు, కానీ అది ఆయన ఉన్నాడు, ఆయన దేవుడుగా ఉన్నాడు అనడానికి రుజువు. ఆయన ఏలుతున్నాడు అనే మాట, బ్రతికి ఉన్నాడు అనే ఈ రెండు మాటలు ఏ రీతిగా అయితే వాళ్లకు ఆశ్చర్యానికి కారణమయ్యాయో, నేను మరో మాట కూడా మీకు చూపిస్తాను. దయచేసి నాతో పాటు మీరు రండి. సువార్తలోనే మనం చూద్దాం దయచేసి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడినది. ఆయన సజీవుడుగా ఉన్నాడు, సర్వాధికారం ఆయనకుంది. ఇక్కడ నన్ను ఒక మాట చెప్పనివ్వండి. సర్వాధికారం నాకు ఇవ్వబడింది అన్న మాట వద్ద ఆయన తండ్రిని ఘనపరచటం కనపడుతుంది, మర్చిపోకండి. సరిగ్గా ఇక్కడ ఆగితే మనం ఆయన సజీవుడు, పరిపాలిస్తున్నవాడుగా కూడా ఉన్నాడు. ఇప్పుడు తిరిగి మీరు రండి, ఈ నలభై ఐదో అధ్యాయంలో మరో మాట కనపడింది, ఇరవై ఏడో వచనం. అప్పుడు వారు యోసేపు తనతో చెప్పిన మాటలన్నిటినీ అతనితో చెప్పిరి. ఎవరితో ప్రభు మాట్లాడారో వారు తిరిగి వచ్చారు. ఆయన మగ్దలేనతో మాట్లాడారు. ఆ తర్వాత ఎమ్మాయు మార్గంలో వెళ్ళిన ఇద్దరు శిష్యులతో మాట్లాడారు. వాళ్ళందరూ వచ్చి చెప్పారు. కానీ నమ్మడానికి వాళ్ళకి ఎలా కదూ? అవును, అంటే వా ప్రభు చెప్పిన మాటలు తీసుకొచ్చి చెప్పినా నమ్మలేని పరిస్థితి ఏర్పడుతుంది. సరిగ్గా అప్పుడు ఒక విషయం చూడండి. అంతటా తన్ను ఎక్కించుకుని పోవుటకు యోసేపు పంపిన బండ్లు చూచినప్పుడు వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లెను. బా, ఎంత గొప్ప మాట! తన కొడుకు తన కోసం పంపించిన బళ్ళను చూశాడు. యాక్చువల్గా దాని మూల భాషలో చారియట్స్ అనే పదం, అంటే రథాలు అని. మామూలుగా సరుకు కోసం పంపించిన బండ్లు వేరు, తండ్రి కోసం పని పంపించిన ఆ బండి వేరు. నేను ఇలా అనుకుంటాను, నా ఊహ ఇది. ఆ రథానికి ఫరో యొక్క పతాకం ఎగురుతూ ఉండి ఉంటుంది కదా, రెపరెపలాడుతున్న ఆ పతాకాన్ని చూడగానే అవును ఇది ఐగుప్తే, ఐగుప్తు అధికారానికి చిహ్నమైనటువంటి బండి అది, దాని ముందున్న పతాకాలు, దానికి పూంచినటువంటి గుర్రాలు, అవన్నీ చూడగానే రైట్, వాస్తవం ఇది అని. పునరుద్ధానుడైన ప్రభు ఆయన లేఖనం ద్వారా మాట్లాడడం కంటే ఇంకేం రుజువు కావాలి? ఆయన మన వ్యక్తిగత జీవితాన్ని ఎరిగినవాడుగా మన గురించి ఆయన మాట్లాడుతున్నప్పుడు కాదనగలమా? మన కనుల ముందు ఆయన పంపించినటువంటి సమాచారం కానీ, ఆయన చూపిస్తున్న రుజువు, సమాధులకు వెళ్ళగానే కనపడిన ఆ తల వద్ద కాళ్ల వద్ద ఉన్నటువంటి ఆ వస్త్రాలు, మడత పెట్టబడి ప్రక్కనే ఉంచబడిన రుమాలు, ఇవన్నీ ఆయన బ్రతికి ఉండడానికి రుజువు అన్నాడు అన్న రుజువు కదా. యాకోబు ప్రాణం అయితే రివైవ్డ్, ఉజ్జీవించబడింది, లేకపోతే తెప్పరిల్లింది అనే పదం ఉంది. కానీ ఇంకా అనేక మంది అపరాధాల చేత పాపాల చేత చచ్చిన వారుగానే ఉన్నారు, కానీ మళ్ళా జీవం పొందిన వాళ్ళుగా లేరు. ఈరోజైనా ఆయన్ని మీ జీవితంలోనికి ఆహ్వానించండి. ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు, అంగీకరించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. తలలు వంచండి. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడు అయిన గొప్ప దేవ, చాలినంతటి మీ కృప కొరకు కృతజ్ఞత చెల్లిస్తున్నాం. ఈ సమయాన్న ప్రత్యేకంగా వాక్యం ఉన్న మా ప్రియుల అంతరంగాలు మీరు సజీవులని, ఒక దినాన సమస్యను పరిష్కరించేవారని, ప్రతి వ్యక్తిని మీరు రక్షించడానికి ఇష్టపడుతున్నారనే సత్యం వారు గుర్తించడానికి, అంగీకరించడానికి మీ ఆత్మకార్యం వారిలో జరగనిమ్మని, వారిని అవిశ్వాసంలో నుండి విశ్వాసంలోనికి నడిపించండి అని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.